శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఒక ఐదుగురిని నిత్యం స్మరించటం వలన జీవితంలో ఈ జన్మలో కానీ గత జన్మలో కానీ చేసినటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలైపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అహల్య, ద్రౌపది, సీత, తారా, మండోదరి తథా పంచకన్యా పఠేన్నిత్యం మహాపాతక నాశనం అన్నారు. అంటే అహల్య, ద్రౌపది, సీత, తార, మండోదరి ఈ ఐదుగురిని ఎవరైతే ముఖ్యంగా ఆడవాళ్ళు అలాగే మగవాళ్ళు నిత్యం స్మరిస్తారో వాళ్ళకి ఈ జన్మలో కానీ గత జన్మలో కానీ చేసినటువంటి పాపాలన్నీ కూడా ఖచ్చితంగా నశిస్తాయి. ముఖ్యంగా ఈ విషయంలో స్త్రీలు ఎవరైతే ఈ ఐదుగురిని స్మరించటం అనేటువంటిది జరుగుతుందో వాళ్ళకి మరింత శుభ ఫలితాలు వస్తాయి. అలాగే ఇలా నిత్యం స్మరించటం వలన పాపాలు పోతాయి. పాపాలు ఎందుకు పోవాలి? గత జన్మలో మనం చేసినటువంటి పాపం ఈ జన్మలో మనకు తెలియదు. మరి పాపం ఉందో లేదో ఎలా తెలుస్తుంది? ఇటువంటి సందేహాలన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడతే అన్నారు. గత జన్మలో చేసుకున్నటువంటి పాపాలు ఈ జన్మలో జబ్బుల రూపేణా మనల్ని ఇబ్బంది పెడతాయి. మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, ఈ జన్మలో నేను ఎవరికీ ఏ రకమైన అపకారము చేయలేదు, నేను ఎవరి కొంప తీయలేదు, ఎవరి జోలికి పోలేదు, వీళ్ళందరినీ నేను చక్కగా చూసుకున్నాను. కానీ అనేక మంది అనేక రకాల రోగాలతో, రుణాలతో అనేక రకాలైన బాధలు పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి చెప్పాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూత్రం ఇదే. ఏంటంటే, ఇలా రోగాలు ఉన్నాయి అంటే గత జన్మలో చేసిన పాప ఫలితంగానే ఈ జన్మలో రోగాలు వస్తాయి. ఆ రోగాలు పోవాలంటే మనం చేయవలసిన పని ఏంటంటే ఈ ఐదుగురిని, ఈ దివ్యమూర్తుల్ని మనం స్మరించుకోగలిగితే పాపాలన్నీ కూడా సూర్యుడు వచ్చిన తర్వాత వెళ్తూ చీకట్లన్నీ పటాపంచలైపోయినట్టుగా తప్పకుండా పోతాయి. అయితే ఈ శ్లోకాన్ని అందరూ చదవగలరా? అందరూ కొంతమంది చదవగలుగుతారు, కొంతమంది చదవలేరు. చదవలేని వాళ్ళు కనీసం ప్రతిరోజు అహల్య, ద్రౌపది, సీత, తార, మండోదరి వీళ్ళని, ఈ స్త్రీమూర్తులని దేవతా స్వరూపాలని భావించి నమస్కారం చేసుకోగలిగితే అన్ని రకాల పాపాలు నిస్సంశయంగా తొలగిపోతాయి. ఎప్పుడైతే పాపాలన్నీ పోతాయో మన శరీరాన్ని ఆశ్రయించుకున్నటువంటి రోగాలు కూడా చాలా త్వరగా కొద్దిపాటి మందులు వాడటంతోనే తగ్గుముఖం పట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎవరైతే దీర్ఘవ్యాధులతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు ఈ ఐదుగురిని స్మరించుకోండి. దానివలన పాపాలు నశిస్తాయి, రోగాలు పోతాయి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.